ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. కోరుతున్నాం.
సార్, ఒక్క నిమిషం.
ఎల్లవేళలా తోడు ఉండాలని యువ యూత్ ఆధ్వర్యం కోరుకుంటుంది. మా హృదయ ఫలకాలపై చెక్కిన సజీవ శిల్పం వినోద్ గారు, మీరు మాతో గడిపినటువంటి ఈ యొక్క అనురాగం, ఆప్యాయత, మీరు మాకు భౌతికంగా దూరమైనప్పటికీ ఇప్పటి వరకు కూడా మాతోనే ఉన్నారేమో అన్నట్టు అనిపిస్తుంది. మరి ఆ యొక్క మిత్రునికి మన అతిథులు అన్న గారు, అదేవిధంగా జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు వాక మహేష్ గారు, మన ప్రియతమ నాయకులు, మన యూత్ ఐకాన్ అన్న సునీల్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా వారు స్మరించుకుంటూ మనం మౌనం పాటించవలసిందిగా కోరుచున్నాం. బాబు, యువ యూత్, మీరు డ్రెస్ చేసుకున్న వాళ్ళందరూ రావాలి.
ఓకే, రెడీ సార్, ఇటు సార్, ఇటు.
లైన్లో ఉండు.
Sir, ready. Okay, ready sir. Praveen ఇటు. బ్రదర్ ఇటు. జరగండి కొంచెం.
దాదాపు కొత్తపల్లి జిల్లా స్థాయిలో దాదాపు ఒక 120
ఓకే, రెడీ. ఓకే, రెడీ. ప్రమోద్ ఇటు. Okay, ready.
Nandipet volleyball team captain. Errapahad team volleyball team captain. DSC Nizamabad volleyball team ఇట్లాంటి కెప్టెన్ ఒకసారి రండి ఇక్కడ.
Huzurabad.
దవడలు దొరకబడుతుంది మళ్ళీ నువ్వు కూడా.
In court number 2 volleyball DSA versus Mangyar Thanda.
ఏమంటాడు? వెనక ఆడిపోయమంటాడు, ఇటు వెనక ఆడిపోయమంటాడు. మళ్ళీ నూకత్తాడు వీడు. నూకింద.
Meghanayak Thanda.